నిన్న దాచేపల్లిలో ఒక ఇంటర్ విద్యార్థిపై జరిగిన అఘాయిత్యాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక ఇంటర్ విద్యార్థిపై సీనియర్ విద్యార్థులు అమానుషంగా అమానుషంగా అతన్ని కొట్టడం, చివరికి ఎలక్ట్రికల్ షాక్ ఇచ్చారనే వదంతులు కూడా వస్తున్నాయి. ఇటువంటి ఘటన పునరావృతం కాకుండా ఈ ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఎందుకంటే విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ఆయన శాఖ తప్పితే మిగతా అన్ని శాఖలు చూస్తున్నాడు. ఆ శాఖలో ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కావట్లేదు. గతంలో చదువుకుంటున్న విద్యార్థులు చాలామంది డ్రాప్ అవుట్ అవుతున్నారు. ఈరోజు స్కూళ్ళు ఆపేస్తున్నారు, డబ్బు లేక, లేదే సరైన సదుపాయాలు లేక. లేదు ఇటువంటి ఘటనలు చూస్తుంటే పిల్లల తల్లిదండ్రులకి భయం వేస్తుంది. గురజాల పవిత్రమైన ప్రాంతం, గ్రామాల్ని పట్టణాలు చేసాం, తాగునీరు తీసుకొచ్చాం, మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాం, హైవేలు నిర్మించాం, ఇల్లు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చాం. కానీ ఈ రోజున పేకాట క్లబ్బులకి, గంజాయికి, లేదు అసాంఘిక కార్యక్రమాలకి, గ్రనైట్ స్మగ్లింగ్లకి ఏరులై పారుతుంది ఈరోజు మద్యం. ఇంటింటికి ఒక కుటీర పరిశ్రమ పెట్టారు. ఇటువంటి వాటికి అది మరి గురజాల ఈరోజు ప్రసిద్ధిగాంచుతుంది. దురదృష్టకరం. తక్షణమే చర్యలు చేపట్టాలి. అంతేకాదు, చాలా వదంతులు ఉన్నాయి ఆ కొట్టిన విద్యార్థుల మీద. వాళ్ళని తక్షణమే టెస్టులు చేయించి అసలు ఏం జరుగుతుంది గురజాలలో, ఎందుకంటే మనం వాళ్ళ పేర్లు ఎత్తటం కానీ వాళ్ళ కుటుంబాలకు హాని కలిగించటం కాదు. మరొకసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా యాక్షన్ తీసుకోవాలి పోలీసులు. కేవలం ఏదో ఇది ప్రేమ కథనో ఇంకో దాని వల్ల ఘటన జరిగిందనో చేతులు దులుపుకుంటే కుదరదు. దయచేసి పోలీసులు కఠినంగా వ్యవహరించాలి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, పోలీసు వ్యవస్థ అంటే అక్కడున్న సగం మంది సిఐలు, ఎస్ఐలు కేవలం తెలుగుదేశం నాయకులకి వంట పాడే వాళ్ళు చెప్తే పనికొచ్చేటట్టు కనపడట్లా. అందుకే నికార్సైన పోలీసు ఉంటే లా అండ్ ఆర్డర్ని మరి చట్టపరంగా చర్యలు చేపడితే భయం ఉంటుంది ప్రజల్లో. ఇటువంటి ఘటనలు పునరావృతం కావు. గతంలో కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ కొంతమంది నాయకులు ఒక బీసీ డాక్టర్ మీద దాడి చేస్తే వెంటనే త్రీ not seven పెట్టి వాళ్ళని అరెస్ట్ చేయించారు. లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తీసుకొచ్చాం. ఎవరనేది కాదు ఈరోజు నాయకులు చూడాల్సింది. ఎవరు తప్పు చేసినా, ఏ పార్టీ వాళ్ళు చేసినా కఠినంగా ఉంటే ఇటువంటి ఘటనలు పునరావృతం కావు.